బాగుంది. Hi friends, welcome to my channel. Friends, మీరంతా ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మా ఇంట్లో ముందుగా రసం అయితే పెట్టేస్తున్నాను. మా ఆయన chicken తెచ్చాడు. ఈ చికెన్ని Fry చేయమని తెచ్చాడు. ఈ chicken నేను ఎలా Fry చేస్తాననేది నా పద్ధతిలో ఒకసారి చూసేద్దాం. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి. వీడియోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ chicken అయితే క్లీన్ చేసుకుంటా. చికెన్ని ముందు Fry కాబట్టి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకుంటా. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటాను. మరి చిన్నగా వేస్తే చిదిరిపోతాయి అందుకని ఒక మాదిరిగా. Chicken అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసాను. ఇప్పుడు నీట్గా కడిగేసుకుంటా. చిన్న చిన్న ముక్కలు. Chicken నీట్గా క్లీన్ చేసి తెచ్చిపెట్టేసాను. ఇప్పుడు దీంట్లోకి పసుపు ఉప్పు వేసి కలిపి పక్కన పెడతా. కల్లుప్పుని దంచి పెట్టాను సాల్ట్ లాగా, దాన్ని కొంచెం వేసాను. పసుపు కొద్దిగా వేసి మొత్తం బాగా కలిసేట్టుగా కలిపి పక్కన పెట్టుకుంటాను కాసేపు.
Chicken Fry కి నేను వేసే మసాలాలు ఒకసారి చూపించేస్తాను. కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి, కల్లుప్పుని మెత్తగా దంచి పెట్టుకున్నాను. కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఎర్రగడ్డ పేస్టు, నూనె ముందుగా కడిగి పెట్టి క్లీన్ చేసి పెట్టుకున్న చికెను. ఇదేమంటే పొడి చేసుకుంటాను. ధనియాలు, జీలకర్ర, పట్టమొగ్గ, మిరియాలను దోరగా వేయించి పొడి చేసి పెట్టుకుంటాను లాస్ట్లో. ఇవేనండి. ఇంకేదైనా మర్చిపోయి ఉంటే వీడియోలో చెప్తా. ముందుగా నూనె పోస్తున్నా. నూనె అయితే కాగింది. కొద్దిగా జీలకర్ర వేస్తా ముందు. ఎర్రగడ్డ పేస్ట్ వేస్తున్నా. కొంచెం ఎర్రగా రావాలి Fry కి. ఇట్లా కానీ చేసుకుంటే పేస్ట్ అనేది ముక్కకు పట్టి బాగుంటుంది. అందుకే ఇట్లాగే చేస్తాను మా ఇంట్లోకి. ఎర్రగడ్డ అయితే బాగా ఎర్రగా కాగింది. ముందుగా చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ కొంచెం వేస్తున్నా. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు నూనెలోనే ఇలాగా వేపుతా. ఇందులో పచ్చిమిర్చి ఒక 2, కొత్తిమీర కొద్దిగా వేసాను, పసుపు కొద్దిగా, మొత్తం వేపుతాను ఈ విధంగా పచ్చివాసన పోయేంత వరకు. నూనె బాగా సపరేట్ అయిపోయింది, మసాలా బాగా ఉడికింది. ఇప్పుడు ముందుగా Chicken చేసి పెట్టి క్లీన్ చేసి పెట్టాము కదా, Chicken అయితే ఇందులో వేసేస్తా. బాగా మసాలా ముక్కకు పట్టేలాగా మొత్తం ఇలా కలిపేసుకుంటా.
మసాలా అయితే ముక్కకి బాగా పట్టించేసాను. మూత అయితే పెడుతున్నాను. ఈ 2 నిమిషాలు మసాలా ముక్కకి పట్టేలాగా ఉడకనిద్దాం. ఈలోపు ధనియాలు ఇవి ఉన్నాయి కదా ముందుగా చూపి, వీటిని వేపుకొని పొడి చేసి పెట్టుకుంటా. బాండ్ల కాగింది. ధనియాలు జీలకర్ర కలిపి వేయిస్తాను. దోరగా వేగిపోయినాయి, రోట్లో పోసేసుకుంటా. మిగిలిన మిరియాలు చెక్క మొగ్గలు కూడా వేసేసా. వీటిని కూడా దోరగా వేయించి రోట్లో పోసేసుకుంటా. మధ్య మధ్యలో తీసి కలుపుకుంటా ఉండాలి, అడుగంటి పద్ది లేకుంటే. కొంచెం చిన్న మంట మీద పెట్టి ఉడకేస్తున్నాను. మళ్ళీ మూత పెట్టేస్తాను. వేగిపోయినాయి, వీటిని కూడా రోట్లో పోసేసుకుంటా. చికెన్లోంచి నీళ్ళు అయితే వచ్చాయి. ఈ నీళ్ళన్నీ ఇంకిపోయేంత వరకు బాగా వేయించుకోవాలి. రుచికి సరిపడా కల్లుప్పునైతే మెత్తగా చేసి పెట్టుకున్నాను పొడిగా. ఉప్పు అయితే వేసేస్తున్నా రుచికి సరిపడా. ఇందాక కొంచెం వేసాను, ఇప్పుడు కొంచెం.
నీళ్ళు కూడా కొంచెం బాగా ఇంకిపో వచ్చేస్తున్నాయి. కాసేపు ఉండాలి. బాగా ఉడికింది, నీళ్ళన్నీ బాగా ఇంకిపోయినాయి. మధ్య మధ్యలో తీసి ఇలా కలుపుకుంటూ చూస్తూ ఉన్నాను. ఇప్పుడు దీంట్లోకి కరివేపాకు కొద్దిగా వేస్తా. మధ్య మధ్యలో బాగా ఉంటుంది పచ్చ పచ్చగా. కొద్దిగా మళ్ళీ కొత్తిమీర వేస్తున్నా. దీంట్లోకి ఇప్పుడు ఫైనల్గా రుచికి సరిపడా కారం వేస్తున్నా. కారం ముక్కలకు బాగా కలిసేట్టుగా ఒకసారి మొత్తం కలుపుకుంటా. ఇట్లా వేసుకుంటే మా పిల్లలు కూడా తింటారు. ఎక్కువ వేసామంటే తినలేరు కారం అని. సరిపోద్ది ఇప్పుడు మా పిల్లలకి, మేమంతా తింటాము. చూద్దాము. ఒక 3 నిమిషాలు అయిపోయింది. మిరప్పొడి వేసి చిన్న మంట మీద పెట్టాను. కారం కూడా పచ్చి వాసన పోయేంత వరకు పెట్టుకోవాలి. లాస్ట్ ఫైనల్గా దంచిపెట్టిన పొడి అయితే చల్లుతాను. పొడి కూడా బాగా కలిసేట్టుగా మొత్తం కలుపుకుంటా.
హాహా కృప, చుట్టుపక్కల వచ్చేస్తారు కృప. ఏంది అంత స్మెల్లా అదిరిపోతుంది.
బాగా ఇంకా చికెన్ మసాలా, గరం మసాలా ఇవన్నీ నేను మా ఇంట్లో నేను ఎట్లా చేసుకుంటున్నా అలాగే చేసాను ఈ చికెన్లో వరకు. అంతేనండి. ఇంకొక 2 నిమిషాలు మసాలా, ఆ మసాలా వాసన కూడా బాగా చికెన్కి పట్టేంత వరకు అట్లా కొంచెం సేపు పెట్టి అవతల దించేసుకుంటా. కొత్తిమీర పైన చల్లాను. ముక్కలో టేస్ట్ చూస్తాను. చాలు.
ఏమే
అది టేస్ట్ చేయడానికి ఇక పిల్లలు వస్తే అప్పుడు అందరం కలుసుకొని తిన్నాం, సరేనా?
<laughs> నేనైతే తినేసానండి. <laughs>
వీడియో షూట్ చేశాను, అది బాగా
వీడియో బాగా రాలేదు. ఇంక నన్ను మళ్ళీ తినమంది, నాకు కడుపు నిండిపోయింది, నేను తినలేనమ్మాయి నువ్వే తిను అన్నాను అని కృప అయితే తింటుంది.
అందుకని నేను
బో డిజైన్ చూడండి ఎలా చేసుకుంది. నేను తినేప్పుడు మాత్రం చాలా చేయదబ్బా.
నువ్వే కదా తింటే నేను తినేటప్పుడు ఇలా డిజైన్ చేశాను. ముందుగా నిమ్మ దెబ్బని రసంలాగా పిండుకుంటా పైన.
ఏమయ్యా తింటావా?
కడుపు నిండిపోయింది కృప, నా వల్ల కాదు ఇంకా. కూర మాత్రం చాలా అంటే చాలా బాగా చేసావు, వేరే లెవెల్. ఇదే
బాగుంది. ఉప్పు మసాలా మొత్తం బాగా సెట్ అయినాయి. Fry అయితే సూపర్గా ఉంది. నేను చెప్పకూడదు ఎందుకంటే చేసిందాన్ని కదా, నేను చెప్పకూడదు. మా ఆయన చెప్తే బాగుంటుందని తృప్తి పడుతుంటా.
కానీ ఈడే బాగా రాలా, కట్ చేసాను దాన్ని.
నేను తీసాను కానీ మా ఆయన్ని తినేటప్పుడు తీసాను కానీ వీడితో బాగా రాలేదు, అందుకని ఆపేసాను. ఒకసారి తిని చూడు మళ్ళీను. ఇప్పుడు నా చేతులతో అదా.
వద్దు, ఫుల్ అయిపోనా, వద్దే ఫుల్ అయిపోనా.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి. మా పిల్లలు వచ్చిన తర్వాత ఉంటుందండి బాండ్లకి దుమ్ము ఎగిరిపోద్ది.
రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాము. అంతవరకు సెలవు. Bye bye.
Bye bye.